పులివెందుల పట్టణంలోని స్థానిక రాజీవ్ డిష్ వద్ద జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జనసేన యువ నాయకులు ఆలూరి మునిజగదీష్ బాబు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగిందని, సభ్యత్వం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఐదు లక్షల ఇన్సూరెన్స్, యాభై వేల ప్రమాద బీమా సదుపాయం కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేలూరు మహేశ్వర్ రెడ్డి, గీతిక, దానం, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం నుంచి సభ్యత్వ కార్యక్రమం ఇవాళ ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి మహిళల నుంచి, యువకుల నుంచి మంచి స్పందన రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రతి సభ్యత్వం చేసిన కార్యకర్తకి ఐదు లక్షల ఇన్సూరెన్సు, ప్రమాద బీమా యాభై వేలు పార్టీ తరపు నుంచి ఇవ్వడం జరుగుతుందని గౌరవ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తెలియజేయడం జరిగింది.